మీ పేరేంటండి?
నా పేరు షేక్ ఖాసిం అండి.
మీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎవరండి?
మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అండి. ఆయన మాకు ఎంతో పనులు చేసి పెట్టారండి. అభివృద్ధి అంటే ఏంటో మా కళ్ళకు కట్టినట్టు ఆయన చూపించారు. ఒక సీసీ రోడ్లు కానీ, హౌసింగ్ కానీ. ఇదే మన జంగల కాలనీ అంటే గతంలో రెండు వేల పదహారులో ఇల్లులు కాలిపోయినాయి అండి. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇల్లులు కాలిపోయినాయి. రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది కూడాను ఆయన దగ్గరుండి ప్రతి వ్యక్తికి ఏ ఇబ్బంది కలగకుండా ఆయన ఎంతో చాకచక్యంగా ఈ విషయాలన్నీ ఆయన దగ్గరుండి అధికారులతో చెప్పి మాకు ఇక్కడ పనులు చేసి పెట్టారండి ఆయన. అలాగే పక్కా ఇల్లు కూడాను ఆయనే కట్టించారండి మాకు. ఆయన ఉన్నప్పుడు మాకు అభివృద్ధికి లోటు లేదండి. ఈ ఐదు సంవత్సరాలు కూడా జగనన్న గారు వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది కుంటుపడిపోయిందండి. ఎక్కడా అభివృద్ధి లేదు, ఏ విషయంలో కూడా అభివృద్ధి లేదండి. మాకు మళ్ళా బుచ్చయ్య చౌదరి గారు రావాలండి, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేము చూడాలని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు రూరల్లోని బుచ్చయ్య చౌదరి గారు ఆరు సార్లు నెగ్గారు. అప్పుడు ఏడోసారి నెగ్గుతారంటారా?
డెఫినెట్లీగా మేము కష్టపడి ఆయన్ని నెగ్గించుకోవడానికి ప్రతిరోజు ప్రతి ఇంటికి ఇంటికి తిరిగి మేము ఆయన నెగ్గించుకోవడానికి చాలా కృషి చేస్తున్నామండి. డెఫినెట్లీగా ఆయన ఏడోసారి కూడా నెగ్గుతారండి. మా అందరికి కూడా పనులు చేసి పెడతారు. ఒక్క కొంతమూరుకే కాదండి, మా చుట్టుపక్కల ఉన్న కోలమూరు, కొంతమూరు, రాయుడుపాకల ఈ అన్నిటికీ ఎంతో అభివృద్ధి చేశారు ఆయన. ఒక వాటర్ ట్యాంక్ కానీ, ఒక రోడ్లు కానీ, ఒక డ్రైనేజీలు కానీ ఆయన హయాంలోనే జరిగినాయండి. వేరే ఈ ఐదు సంవత్సరాలు ఎవరి హయాంలో ఏం చేయలేకపోయారండి వాళ్ళు. అభివృద్ధి అంటేనే చ బుచ్చయ్య చౌదరి గారండి. అలాంటి ఆయన మళ్ళా వస్తే మా అందరికి ఉపయోగపడుద్ది, మా పేదవాళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారండి ఆయన. అలాంటి ఆయన కోసం అహర్నిశలు కష్టపడడానికి మేము పూనుకొని ఉన్నామండి. మా మైనార్టీ సెల్ మొత్తం అంతానండి ఈ బుచ్చయ్య చౌదరి గారి కోసం ఎంత దూరమైనా వెళ్తామండి ఆయన నెగ్గించుకోవడం గురించి.
ఇప్పుడు ఈ ఈ పాకలు ఉండే కదా గతంలోని బిల్డింగ్లు అవడానికి కారణం బుచ్చయ్య చౌదరి గారేనా?
చెప్పాను కదండి, రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఇల్లులు కాలిపోయినాయండి. ఇల్లులు కాలిపోతే ఎవరూ రాలే మాకు. అప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వచ్చి అన్ని విధాలుగా ఇక్కడ మాకు సహకరించి మాకు అధికారులతో చెప్పి వెంటనే ఇక్కడ పనులు చేసి మాకు పక్కా ఇల్లు ఆయనే కట్టించారండి.
ఇప్పుడు ఇక్కడ పనులన్నీ అయిపోయినట్టేనా, ఇంకేమైనా పెండింగ్ ఉన్నాయా?
కొన్ని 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 పనులు ఉన్నాయండి. ఈ ఈ పనులు కూడాను ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వచ్చింది కానివ్వండి, వాళ్ళకి ఏం చేసి పెట్టలేదండి. మళ్ళీ బుచ్చయ్య చౌదరి గారు రావాలండి, ఈ ఇళ్ళకి పట్టాలు ఇవ్వాలా. కొన్ని ఆ ఇల్లులు ఆగిపోయినాయండి. ఆ ఆగిపోయిన ఇల్లు కూడా ఆయనే మనకి కట్టిస్తారండి.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు వస్తే మిమ్మల్ని కంపల్సరీ మీ ఇల్లులు పూర్తి చేస్తారని మీకు నమ్మకం ఉందా?
తప్పకుండా నమ్మకం ఉందండి. ఆయన ఎందుకంటే ఆయన పెట్టిందే కదండి ఇది. రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో కూడాను కాలిపోతే ఆయన తీసుకొచ్చిన ఆయన చేతులు ఇంకా ఇరవై ఇల్లు ఎన్నో ఆగినాయండి ఇక్కడ. ఆ ఇరవై ఇల్లు కూడాను బుచ్చయ్య చౌదరి గారే మాకు కట్టిస్తారని గట్టి నమ్మకంతో ఉన్నామండి మేము. ఇక్కడ ఈ ఇల్లు కూడా పట్టాలు కూడా ఆయన ఇస్తారని చెప్పి అప్పట్లోనే హామీ ఇచ్చారండి. మళ్ళీ ఆయన నెగ్గి నెగ్గితే మాత్రం ఖచ్చితంగా మా అందరికీ పట్టాలు ఇస్తారండి.
ఇప్పుడు కొంతమూరు సీసీ రోడ్లు, కొంతమూరులో పరిస్థితి ఏంటి బుచ్చయ్య చౌదరి గారు?
బుచ్చయ్య చౌదరి గారి హయాంలో ఐదు సంవత్సరాలకి ఎక్కడ కూడా సీసీ రోడ్ లేనంటే ఏరియా లేదండి ప్రస్తుతం.
అన్నీ కూడాను ఒక డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, మా మైనార్టీస్ పేటలో కానీ, ఎస్సీ పేటలో కానీ, బీసీ పేటలో కానీ ఎక్కడైనా సరేనండి ఆయన ప్రతి ఏరియా కూడాను ఆయన దగ్గరుండి చూసి, ఎందుకంటే ఆయన పాదయాత్ర చేశారండి, ప్రతి ఏరియా కూడా తిరిగి ఆయన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రతి ఏరియా తిరిగారు. తిరిగి ఎక్కడ ఏం కావాలో చూశారు. ఎక్కడ ఎలక్ట్రికల్ పోల్ కావాలో లేవో అక్కడ ఎలక్ట్రికల్ పోల్ వేయించారండి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో నెగ్గిన తర్వాత. ఎక్కడైతే మనకు కరెంట్ వీక్గా ఉందో అక్కడ ట్రాన్స్ఫార్మర్లు వేయించారండి. ఎక్కడైతే వాటర్ ట్యాంకులు లేవో అక్కడ వాటర్ ట్యాంకులు కట్టించారు. అలాగే ఒకటనేటండి, ఆయన వచ్చితే ప్రతిది కూడా అభివృద్ధి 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 అభివృద్ధేనండి. ఈ గత ఐదు ఏళ్ళు బట్టి కూడా అభివృద్ధి అంటే నోచుకోలేకపోయాడు మేము. మళ్ళీ ఆయన రావాలని ఆయన గెలిపించుకోవడానికి మేము అందరూ కూడాను ఒకే ముక్త కంఠంతో మేము గెలిపించుకుంటామండి.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే బుచ్చయ్య చౌదరి గారు అంటారు, ఎంతవరకు నిజం ఇది?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎందుకంటే అభివృద్ధి అనేది మా కళ్ళకు కనబడుతుంది కదండి. మాకు సీసీ రోడ్లు వచ్చినాయి, డ్రైనేజీలు వచ్చినాయి, ఇళ్ళు వచ్చినాయి, వాటర్ ట్యాంకులు వచ్చినాయి, ట్రాన్స్ఫారాలు వచ్చినాయి, కరెంట్ పోల్స్ వచ్చినాయి. మాకు రాలనేటువంటివి ఏం లేదండి. ప్రతిదీ కూడా ఆయన దగ్గరుండి అధికారులతో చెప్పి చేయించారండి ఆయన.